అందరికీ హాయ్ అండి. దసరా ఉత్సవాల్లో భాగంగా పూర్ణ మార్కెట్ దుర్గాలమ్మ దేవాలయంలో సోమవారము శ్రీ సరస్వతీదేవిగా అమ్మవారిని అలంకరించారు. అలాగే ఆ పండితులు ప్రత్యేక పూజలు అభిషేకాలు చేశారు.
గోత్రం శ్రీనివాసరావు, జలజాక్షి, యామిని. శివగోత్రం.
దేవాలయము వెనక భాగాన అమ్మవారికి విశేష అలంకరణ మండపంలోని దుర్గాదేవిని అమ్మవారిని పెట్టారు. అక్కడ ప్రతిరోజు కూడా రోజుకొక అవతారంతో అమ్మవారి దర్శనం భాగ్యం కలుగుతుంది. అలాగే సోమవారము సరస్వతీదేవి అమ్మవారిగా అలంకరించారు. అర్చకులు భక్తి శ్రద్ధలతో పూజలు అభిషేకాలు చేశారు. అలాగే కొంతమంది పిల్లలకు అక్షరాభ్యాసం కార్యక్రమం కూడా ఈ పందిరిలో జరిగింది. నా ఛానల్ను మాత్రము సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అందరికీ ధన్యవాదం.